సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం పాండురంగ ఆశ్రమంలో గురువారం అత్యంత వైభవోపేతంగా తొంభై మూడవ ఆషాఢి ఉత్సవాలు ముగిశాయి. ముగింపు ఉత్సవాలలో శ్రీగురు మదనానంద సరస్వతి పీఠాధిపతి మాధవానంద సరస్వతి పాల్గొని భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. నాదం సాదం ఇక్కడ ముఖ్యమైనవి అని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, భగవాన్ నామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని సూచించారు. అనంతరం మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. నూతనంగా నిర్మించిన సాధ మండపంలో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. హరేరామ నామ సంకీర్తనలతో ఆశ్రమ ప్రాంగణం మార్మోగింది. రుక్మిణీ పాండురంగస్వామిని దర్శించుకుంటే సర్వ పాపాలు వైదొలుగుతాయని, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ప్రజల విశ్వాసం అని ఆశ్రమ పురోహితులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మదునూరి వెంకటరమణ శర్మ, అప్పాల సత్యనారాయణ శర్మ, అప్పల రసరాజు శర్మ, విఠలా శర్మ, శశిధర శర్మ, అప్పాల మాధవ శర్మ, రాధాపతి శర్మ, శివకుమార్ శర్మ, భవానంద శర్మ, శ్రీధర్ శర్మ, ఆశ్రమ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సాక్షాత్తుగా భావానంద భారతీ స్వామి వారు పిలిస్తే రుక్మిణి పాండురంగడు ఇన్ని స్వరూపాలుగా మారుగా వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారని సంకల్పం చెప్తున్నారు. ఇన్ని స్వరూపాలుగా ఇక్కడ ఆవిర్భవించినటువంటి ఆ చైతన్యానికి నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ, ఆనందానికి మాటలుండవు. మాట్లాడబడ్డదంటే అది ఆనందం కాకపోవచ్చు, కానీ భావ వ్యక్తీకరణకు అంతకంటే మించి సాధనము ఇంకొకరికి అర్థం.
అన్నం భావానంద గురుం భజే. శ్రీ పాండురంగాశ్రమం అని పేరుగా గల ఈ స్థలము పంతొమ్మిది వందల ముప్పై మూడులో భావానంద స్వామి పూర్వాశ్రమంలో నారాయణ గారు అనేటువంటి పేరుగా ఉన్నప్పుడు స్థాపించారు. అప్పటి నుంచి నేటి వరకు సాదం నాదం అనేటువంటి రెండు స్లోగన్స్తో ఈ ఆశ్రమం నడుస్తూ ఉన్నది. వారు ఆత్మోద్ధారమే కాకుండా ప్రతి జీవి కూడా ఉద్ధరించబడాలనే ఉద్దేశంతో అప్పుడు పిలకు వ్యాధులు అటువంటి వచ్చినా కానీ వారు స్వచ్ఛంద సేవా దళం తయారు చేసుకొని రోగులకు సేవ చేయడము, ఆ తర్వాత కాలంలో అన్నదానము ముఖ్యంగా, రెండవది భగవన్నామ స్మరణ, ఈ రెండు నిర్వహిస్తూ వారు ఆమె పంతొమ్మిది వందల అరవైలో పదం పరమపదించారు. అప్పటి నుండి మా నాన్నగారు అరవై సంవత్సరాలు విశ్వనాథ శర్మ గారు ఈ ఆశ్రమాన్ని నిర్వహించారు. అప్ప స్వామి భావానంద స్వామి టైం కంటే.
కనుక రోజంతా ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి పది పదకొండు గంటల వరకు అందరికీ ఉప్మా, ఛాయలు స్వయం కలయిగా అందించడం జరిగింది. అది ఆశ్రమ సేవా భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. చాలామంది వేలాది మంది భక్తులు విచ్చేసి అంగరంగ వైభవంగా భజనలో, సంకీర్తనలో పాల్గొన్నారు. మరొక వైపు సాధమండపము ద్వారా సాంస్కృతిక, ఆధ్యాత్మిక, నృత్య ఇత్యాది హరికథ మొదలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి రాత్రంతా, ఉదయము రాత్రంతా చక్కగా జాగారం చేయడానికి వీలుగా భక్తజనులకు ఇబ్బంది కలగకుండా సుఖంగా హాయిగా ఉండడానికి సాధమండపంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రాత్రంతా వంట చేయడం జరిగింది. స్వామి పూజ సరే సరే, అది రుక్మిణి పాండురంగ స్వామి వారి పూజ, అటు రాముల వారి పూజ, ఇటు శివపంచాయతన పూజ, అది.